తానా తానా. అది మరియమ్మ. ఏయ్! ఏ, తానా తానా తానా. ఏయ్! లా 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 లా. ఏ ఏ ఏ ఏ ఓ తా నా నా తా నా నా తా నా నా. ఓహో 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 ఓహో. ఏయ్! కొడదాం గంభీరంగా నాట్యమాడుతూ, అందరూ కదులుతూ, మీ కాలు అటు ఇటు ఊపుతూ. ఇహమందు పరమందు సంతోషం ఆ దినము, సకలమైన సమస్యలకు పరిష్కారం ఆ రోజే. పామరులు పరిశుద్ధులు పరవశించే ఆ రోజు ఈ రోజే, ఈ రోజే, అదే ఈ రోజే, ఈ రోజే. పాడు, పాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. పామరులు పరిశుద్ధులు పరవశించి ఈ రోజే. మీ అందరిలో పామరుడు అవ్వడంటే నేనే. మీరందరూ, నేను పామరుడిని. పామరుడు అంటే బలహీనుడు. బలహీనుడిలోనికి బలవంతుడు దిగి వస్తే. హల్లెలూయా. ఖచ్చితంగా మీ అందరికీ పాటలు వస్తున్నాయి. హల్లెలూయా. రెండే రెండు చరణాలు. హల్లెలూయా. పాపాలకు శాపాలకు పాపాలకు శాపాలకు క్షమాపణ ఆ రోజు. ఏయ్ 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 ఏ పాపాలకు శాపాలకు క్షమాపణ ఆ రోజు. అప్పగా దేశముకు బదులు ప్రేమామృతం ఆ రోజు. రోగ హీనత రోగ వ్యాధి బలహీనత అంతమురా ఈ రోజు. యేసన్నో హోసన్నా, యేసన్నో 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 హోసన్నా, యేసన్నో యేసన్నో నా నా నా. అందరూ పైకి పైకి ఎలాగా, అందరి చేతులు పైకి.
చేతులు పైకెత్తి కొడదాం, చేతులు పైకెత్తి కొడదాం చప్పట్లు. ప్రతి ఒక్కరి చేతులు లేవు. అమ్మా, నేను చేతులు పైకి లేపమన్నాను. ఓ లా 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 ఏ హే హే ఏ హే హే లా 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 లా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా అద్భుతకరంగా ఉజ్జీవకరంగా వాయిస్తున్న ప్రియులకి మరొకసారి సభాపూర్వకంగా చప్పట్లు కొడుతూ దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ సమయం మరి ఇంకా మరి టీం వారు ఉన్నారు. బిడ్డలకు ఈ అవకాశాన్ని వారి చేతులుగా అప్పగిస్తున్నారు. సముద్రం పాట చాలా బాగుంటుంది.